హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా భూమి గగన్ల ప్రేమ కథ మనం వింటున్నాము. ఇందులో ఈ పార్ట్ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? నన్నా ఎందుకు తెల్లమొహం వేసుకుని అడిగాడు కార్తీక్. ఏమో సార్, త్వరగా రమ్మన్నారు అని కానిస్టేబుల్ అనడంతో ఇంకా తప్పక కంగారుగా లోపలికి వెళ్ళాడు అతను. అదే సమయంలో ఒకరి మెడలో ఒకరు దండలు వేసుకుంటూ ఉన్నారు గగన్, భూమి. అది చూస్తున్న కార్తీక్ ఆషికకి ఒళ్ళు మండిపోతూ ఉంది. రిజిస్టర్ పుస్తకం వాళ్ళ ముందు పెట్టి సంతకాలు చేయండి అని చెప్పడంతో కార్తీక్ ఇలా వచ్చి సైన్ చేయి అంది భూమి. దాంతో షాక్ అయ్యారు అక్కడ ఉన్న వారందరూ. ఆ షాక్ కొంచెం గట్టిగానే తగలడంతో అదిరిపడిన కార్తీక్ ఎక్కడ ఆమె తనని తగులుకుంటుందో అన్న భయంతో, ఏం మాట్లాడుతున్నావు భూమి, నేను సంతకం చేయడం ఏంటి? నాకు నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, నన్ను బలవంతం పెట్టొద్దు సీరియస్గా చెప్పాడు అతను. చిరాగ్గా మొహం పెట్టి, ఏంటి నీతో పెళ్ళా? కట్నం ఇస్తేనే కానీ పెళ్లి పీటలు ఎక్కడం కుదరదు అని నీలాంటి వెన్నుపూసలేని మగాడిని ఏ ఆడపిల్లైనా పెళ్లి చేసుకోవాలని అనుకుంటుందా? నేను పెట్టమన్నది సాక్షి సంతకం అంది భూమి. ఆ మాటతో చాలా అవమానంగా అనిపించింది కార్తీక్కి. కోటీశ్వరుని పెళ్లి చేసుకుంటున్నాను అని దీనికి చాలా పొగరు వచ్చింది. అందరిలో పట్టుకుని నన్ను అంత మాట అంటుందా? అయినా దీని పెళ్లికి నేను సాక్షి సంతకం పెట్టడం ఏంటి, దరిద్రం కాకపోతే అని మనసులో ఉడికిపోతూ ఉన్నాడు కార్తీక్. కమాన్ కార్తీక్, నాకు ఆలస్యం అయిపోతుంది. నీ దరిద్రం గురించి నువ్వు తీరిగ్గా ఆలోచించుకోవడానికి సమయం కావాలి అంటే లాంగ్ లీవ్ ఇస్తాలే, ఇంటి దగ్గరకు వచ్చి తాయితీగా ఆలోచించుకోవచ్చు వెటకారంగా అంది భూమి. అది ఒకలాంటి బెదిరింపు అని అతనికి బాగా అర్థమవడంతో రిస్క్ తీసుకోవడం ఇష్టం లేక వెంటనే ఆమె చేతిలో ఉన్న పెన్ తీసుకుని సాక్షిగా సంతకం చేశాడు కార్తీక్. నా తరపున సాక్షి సంతకం అయిపోయింది, మరి నీ తరపున ఎవరు పెడతారు అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూస్తూ అడిగింది భూమి. నేను పెడతాను సిస్టర్ అంటే నేను పెడతాను అంటూ ఒకరి తర్వాత ఒకరు ఆమె ముందుకు వచ్చి నిలబడ్డారు ఆ ముగ్గురు. అరే అరే ఆగండ్రా, మీరు పెట్టడానికి ఇక్కడ జరుగుతున్నది ఎదుటి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసే కార్యక్రమం కాదు. మా నిండు నీరేళ్ల జీవితం సంతోషంగా సాగిపోవాలని మేము వేసుకుంటున్న పునాది. ఆ పునాదికి మీతో సిమెంట్ కల్పిస్తే మేము కట్టుకోబోతున్న పొదరిల్లు కాస్త పూర్తవ్వకముందే కుప్ప కూలిపోతుంది. మీరు ఒక్క నిమిషం తప్పుకోండి అని అక్కడ ఉన్న వారందరినీ తేరిపారా చూస్తున్న ఆమెకి ఆషిక కనిపించగానే రాక్షసానందం వచ్చింది. హలో బేబీ, నువ్వు నువ్వు దామ్మా అంది భూమి.
దానితో ఏడు మొహం పెట్టి ఏంటి నేనా అని కప్పలా నోరు తెరిచింది ఆషిక. హా నువ్వేనమ్మా, మోడర్న్ డ్రెస్ వేసుకుని మా పెళ్లి జరిపించడానికి వచ్చిన మహాలక్ష్మిలా ఉన్నావు, నువ్వు వచ్చి కొంచెం నీ ఆటోగ్రాఫ్ ఇచ్చి వెళ్ళు అని భూమి అనడంతో మమ్మీ అంటూ గారం పోయింది ఆషిక. ఏంటి ఆషిక మరీ నువ్వు ఓవర్ చేస్తున్నావు? తనేమైనా నీ ఆస్తులు అడిగిందా? చిన్న ఆటోగ్రాఫే కదా, వచ్చి పెట్టేసి పడేయ్. అయినా నీ కోసం మనవాడు యమలోకంలో కాలు పెట్టడానికి సిద్ధపడిపోయాడు. అలాంటిది నువ్వు చిన్న సంతకం చేసి వాడికి యమలోకానికి ఎంట్రీ పాస్ తీసివ్వలేవా అడిగాడు శ్యామ్. నీ బొందర వెదవా, వాడి ఆస్తిని నేను ఎంత ప్రేమించానో నీకేం తెలుసురా? ఆ ఆస్తి మీద ప్రాణాలు పెట్టుకున్నాను. అలాంటిది ఇప్పుడు ఆస్తిని తీసుకువెళ్ళి మరొకరి చేతిలో పెట్టడానికి నేనే సంతకం చేయాలంటే చచ్చిపోవాలనిపిస్తుందిరా ఇక్కడ. చిచి, అనవసరంగా ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయాను అని మనసులో తిట్టుకుంటూ కోపంగా అలానే చూస్తూ ఉంది ఆషిక. సంతకం పెట్టు అంటే ఉలుకు పలుకు లేకుండా లేడీ అఘోరాలా అలా కళ్ళు అలా కళ్ళు వదిలేసి చూస్తావేంటి, పోయి పెట్టు అంటూ అరిచాడు ఆదిత్య. అప్పటికే ఉక్రోషంతో రగిలిపోతూ ఉన్న ఆషిక అతన్ని అరిచేసరికి లాగిపెట్టి అతని చెంప మీద కొట్టింది. చెంప మీద చేయి పెట్టుకుని కోపంగా ఆమె వైపే చూస్తూ ఉన్నాడు ఆదిత్య. అక్కడ ఉన్న వారందరూ ఆమె వైపు సీరియస్గా చూడడం గమనించి, బేబీ సీన్ కంపు అవ్వకముందే కామ్గా వెళ్ళి సంతకం చేసి వచ్చాయి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం మెల్లిగా అంది అంబిక. తప్పదా మమ్మీ దీనంగా మొహం పెట్టింది ఆషిక. తప్పేటట్లు లేదు కదా బేబీ సిచ్యువేషన్. ఆ భూమిని చూస్తే ఎందుకో కొంచెం భయంగా ఉంది. దానికి కానీ అనుమానం వచ్చి తీగ లాగితే మన డొంకంతా కదిలి మీ నాన్నకి తోడుగా మనం కూడా జైలుకు వెళ్ళవలసి వచ్చేటట్లు అనిపిస్తుంది. ఎందుకు గోటితో పోయేదాన్ని గొట్టల దాకా తెచ్చుకోవడం, వెళ్ళి సంతకం పెట్టి పాడేయ్ అని ఆమె అనడంతో ఇంకా తప్పక కోపంగా వెళ్ళి వాళ్ళు చూపించిన చోట సైన్ చేసింది ఆషిక. అసహనంగా అక్కడ జరిగేది చూస్తూ పిడికిలి గట్టిగా బిగించి కోపాన్ని ఆపుకుంటూ ఉన్న గగన్ని చూసి, ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు, పెట్టు సంతకం అంటూ పెన్ అతనికి అందించింది భూమి. కోపంగా ఆ పెన్ తీసుకుని సంతకం చేశాడు Gagan. Welcome to dragon mister మొగుడు గారు, ఇక నుంచి మీ జీవితం నాకే అంకితం అని అంటూ అతని చేతిలో ఉన్న పెన్ తీసుకుని తను కూడా సంతకం చేసింది భూమి. ఆ మరుక్షణం ఆమె మనసు చాలా ప్రశాంతంగా మారింది. ఇక నుంచి తనని ఎవ్వరూ వేలు ఎత్తి చూపించరు, తప్పు చేసింది అంటూ మాట్లాడరు, శీలం పోగొట్టుకున్న అమ్మాయి అంటూ హేళనగా చూడరు, ఓదార్పు మాటలు చెప్తున్నాము అన్న వంకతో ఏ మగవాడు కూడా తన మీద చెయ్యి వేయాలని ప్రయత్నించడు. ముఖ్యంగా తనకి కనిపించకుండా ఏడుస్తూ ఉన్న తన తల్లిదండ్రి కళ్ళల్లో ఇంకా కన్నీరుండదు అని అనుకుంటూ గగ గగన్ వైపు చూసింది భూమి.
జరుగుతున్నది ఏమాత్రం ఇష్టం లేకపోవడంతో ఆ మొహంలో కళాకాంతి లేదు. ఇప్పుడు ఇంత కోపంగా ఉన్న నీ మొహంలో ఇక నుంచి ఏడుపు మాత్రమే ఉంటుంది మిస్టర్ గగన్. నీకు ఈ భూమి అంటే ఏమిటో చూపించి నీ చేత మూడు చెరువుల నీళ్లు తాగించకపోతే నేను నీ పెళ్ళానే కాదు. ఈ దెబ్బతో పెళ్ళాలను చులకనగా చూస్తున్న ప్రతి మగవాడికి పెళ్ళామంటేంటో తెలిసి రావాలి అని కచ్చిగా మనసులో అనుకుంది ఆమె. విషయం తెలుసుకున్న కొందరు మహిళా సంఘాల వారు కూడా అక్కడికి చేరుకున్నారు. ఒక కానిస్టేబుల్ తీసుకువచ్చి గగన్ చేతికి తాళిబొట్టు ఇవ్వడంతో కళ్ళు మూసుకుని ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాడు అతను. కష్టంగా కొందరు, ఇష్టంగా మరికొందరు, బలవంతంగా ఇంకొందరు వాళ్ళ పెళ్లికి చప్పట్లు కొట్టారు. అక్కడ ఉన్న వారి అందరికీ కానిస్టేబుల్ అక్షంతలు పంచాడు. రా గగన్, ఆశీర్వాదం తీసుకుందాం అంటూ అతని చెయ్యి పట్టుకుంది భూమి. ఆమె స్పర్శ కూడా భరించలేను అన్నట్లు తన చేతిని ఆమె చేతి నుండి వెనక్కి లాక్కున్నాడు గగన్. దాంతో కోపంగా అతని వైపు చూస్తూ, ఏంటి గగన్, ఇప్పుడు మన పెళ్ళి అయిపోయింది, నువ్వు మరీ అందరి ముందు చేసిన తప్పుకి పశ్చాత్తాపడుతూ నా చెయ్యి పట్టుకోవడానికి ఇంత సిగ్గుపడవలసిన అవసరం లేదు అంటూ అతని చేతిని మరింత గట్టిగా తన చేతితో బిగించి పట్టుకుంది భూమి. ఆమె నుండి తన చేతిని విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు గగన్. కానీ అది అతనికి చాలా కష్టంగా ఉంది. వామ్మో, దీన్ని పట్టేంట్రా బాబు, ఏం తింటుందో ఏమో కానీ ఎంత గట్టిగా పట్టుకుంది, దీనికి ఎంత బలం ఉందా, రాక్షసి లోకంలో లంకిని పిశాచిలాగా ఏం పట్టుకున్నావే బాబు అని మనసులో అనుకుంటూ కొరకొర ఆమెను తినేసేలా చూస్తూ ఆమె చేతిని మరింత గట్టిగా విడిపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు అతను. నువ్వెంత చూసినా ఏం పీకలేవు, కానీ మర్యాదగా రా, అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం పళ్ళు కొరుకుతూ అతనికి మాత్రమే వినిపించేలా అంది భూమి. చిరాకు పడుతూనే వెళ్ళి ఆమె పక్కగా నిలబడ్డాడు అతను. ఇక్కడ ఉన్న వారందరిలో మీరు పెద్దవారు, మిమ్మల్ని చూస్తూ ఉంటే అందరికీ నాలుగు మంచి మాటలు చెప్పి మంచి దారిలో నడిపించే మహానుభావురాల్లాగా కనిపిస్తున్నారు. మీలాంటి వాళ్ళు ముందు మమ్మల్ని దీవిస్తే మా జీవితం ఎక్కడికో వెళ్ళిపోతుంది. కాబట్టి మనస్ఫూర్తిగా మేము బాగుండాలి అని దీవించండి ఆంటీ అంటూ కిందకు వంగి తనతో పాటే గగన్ని కూడా వంచి అంబిక కాళ్ళ మీద పడేసింది భూమి. నా కూతురు అదృష్టం తన్నుకుపోయింది కాక నువ్వు బాగుండాలి అని నన్ను ఆశీర్వదించమంటావా? నువ్వు తిడుతున్నావో పొగుడుతున్నావో తెలియక చస్తూ ఉంటే నా కాళ్ళ మీద పడతావా ముదనష్టపుదానా? నా కూతురికి దక్కని ఆస్తిని నువ్వెలా దక్కించుకుంటావో, దానితో ఎంత హాయిగా బ్రతుకుతావో ముందు ముందు నీకే తెలుస్తుంది అని మనసులో కచ్చిగా అనుకుంటేనే చేతిలో ఉన్న అక్షింతలు కష్టంగా వాళ్ళ నెత్తి మీద వేసింది అంబిక.
రే ఎలా అయినా సిస్టర్ సూపర్ రా, పోలీస్ స్టేషన్ని కళ్యాణ మండపంగా చేసింది. ఇష్టం లేదు అంటున్న వాడిని కష్టపెట్టైనా సరే మెడలో కళ్యాణమాల వేయించుకుంది. ప్రాణంగా ప్రేమించామా అన్నవారిని తమ కళ్యాణానికి సాక్షులుగా చేసింది. కుట్రలు చేసి ఆమెతోనే నెత్తిన అక్షంతలు వేయించుకుంది. ఏమో అనుకున్నాను కానీ ఆవిడ వేరే లెవెలు అన్నాడు ఆదిత్య. అందుకే కదరా టెన్షన్తో తడిచిపోతుంది ఇక్కడ భయంగా అన్నాడు శ్యామ్. పెళ్ళైపోయింది కదరా, ఇంకా మనకి టెన్షన్ ఎందుకు చాలా కూల్గా అడిగాడు వివేక్. అక్కడ పెళ్ళి మాత్రమే అయిందిరా మామ, మనకు సంబంధించిన సాక్ష్యాలు ఇంకా సిస్టర్ మనకి ఇవ్వలేదు, ఇస్తుందన్న నమ్మకం కూడా లేదు. ఇక నుంచి గగన్ గాడికి మాత్రమే కాదు మనకి కూడా సిస్టర్ చేతిలో దబిడి దుబిడే ఏడుపు గొంతుతో చెప్పాడు శ్యామ్. దాంతో వారిద్దరికీ కూడా ఏడుపు ఏడుపు ఒక్కటే తక్కువయ్యింది. అక్కడ ఉన్న వారందరి ఆశీర్వాదాలు తీసుకుని స్టేషన్లో గగన్పై ఉన్న కేసు కూడా వెనక్కి తీసుకుని ఇంక పద ఇంటికి వెళ్దాం అంది భూమి. మీ ఇంటికి నేను రాను మొహం పక్కకు తిప్పుకుని చెప్పాడు గగన్. ఇప్పుడు మనం వెళుతున్నది మా ఇంటికి కాదు, ఇన్నాళ్ళు నీ ఇల్లు అని నువ్వు అనుకుంటున్నా నా ఇంటికి. అక్కడ నీకోసం మరొక సర్ప్రైజ్ వెయిట్ చేస్తూ ఉంది పద అంటూ అతని చెయ్యి పట్టుకుని లాక్కుని వెళుతూ ఉంది భూమి. అప్పుడే బయట నుంచి పోలీసుల అరాచకత్వం నశించాలి, కార్తిక్ని వెంటనే విడుదల చేయాలి, భూమి మాటలు నమ్మవద్దు, ఆమెకి తగిన శిక్ష పడాలి, ఆమె చేసింది తప్పు అంటూ నినాదాలు వినిపిస్తూ ఉన్నాయి. వాటిలో గట్టిగా వినిపిస్తున్న వాయిస్ విని, అమ్మో అక్క, దీని పెళ్లి గొడవలో పడి తనకి ఫోన్ చేయడం మర్చిపోయాను, అది మందని వెనక్కి వేసుకుని వచ్చేసినట్లుంది అని అనుకుంటూ కంగారుగా బయటకు పరుగు తీశాడు కార్తీక్. అక్కడ ఏం జరుగుతుందో చూడ్డానికి కార్తీక్ వెనకే వెళ్లారు మిగతా వారంతా. అక్కడ దగ్గర దగ్గర ఒక పాతిక మంది జనాన్ని వెనక పెట్టుకుని స్టేషన్ ముందు బాసిపటం వేసుకుని కూర్చుని అరుస్తూ ఉంది శోభన. ఎంత ఇచ్చిందో ఏమో కానీ ఆమె కన్నా కొంచెం గట్టిగానే గొంతు చించుకుని మరీ అరుస్తున్నారు ఆమె వెనక ఉన్న జనం. కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి, అక్క ఏంటిదంతా అంటూ అరిచాడు కార్తీక్. అతన్ని ఏమాత్రం పట్టించుకోకుండా, నువ్వు ఉండరా కార్తీక్, ఈరోజు ఆ భూమి అంతు చూస్తాను, దానికి ఎంత ధైర్యం ఉంటే నీ మీదే కేసు పెడుతుంది, ఎవడో వచ్చి దీన్ని రేప్ చేస్తే ఆ అవమానం తట్టుకోలేక ఏ ఊరే వేసుకున్నా చావాలి, కానీ ఇలా ఊరి మీద పడి తిరుగుతూ నిన్నే స్టేషన్కి రప్పిస్తుందా అది, ఎంత పొగరు దానికి, అందుకే వాడు దాని పొగరు అణిచాడు. అలా అయినా దానికి బుద్ధి రాలేదు, ఇలాంటి వాళ్ళకి ఇలాగే జరగాలి, లేదంటే స్వేచ్ఛ స్వతంత్ర మగవాళ్ల మీద మేము ఎందులోనూ తక్కువ కాదు అంటూ రోడ్ల మీద తిరుగుతారా? రోడ్ల మీద ఈరోజు దాన్ని అంత చూస్తాను అంటూ అరుస్తూ మరింత గట్టిగా కేకలు వేస్తూ ఉంది ఆమె. ఆ మాటలు వింటున్న మహిళా సంఘాల వారికి మండిపోతూ ఉంది. ఏం జరుగుతుందో అన్న భయంతో, అక్క ఒక్కసారి నా మాట వినవే, పరిస్థితి అర్థం చేసుకోవే అంటూ ఆమెకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కార్తీక్. అతని మాట ఆమె వినేలోపే ఒక బలమైన చెయ్యి అతన్ని పక్కకు తోసింది. దానితో వెళ్ళి కింద పడిపోయిన అతను తమాయించుకుని పైకి లేచి వెనక్కి తిరిగి చూసేసరికి శోభనని శోభనని చుట్టుముట్టారు మహిళా సంఘం వాళ్ళు. అయిపోయింది, అనుకున్నదంతా అయిపోయింది. ఈ రోజు వీళ్ళ చేతిలోంచి ఇది బ్రతికి బయట బయటపడుతుందన్న నమ్మకం నాకైతే లేదు. మధ్యలోకి వెళ్ళి ఇరుక్కుని నేను కూడా వాళ్ళ చేతుల్లో పోవడం కన్నా సైలెంట్గా జరిగే చూ చూస్తూ ఉండడం బెటర్ అని అనుకుని మెల్లిగా వెనక ఉన్న జనాల్లో కలిసిపోయాడు కార్తీక్. ఏంటి అంటున్నావు? భూమి తప్పు చేసిందా? అందుకే శిక్ష పడిందా? అది భరించలేక ఆత్మహత్య చేసుకోవాలా? ఏది మరొక్కసారను ఆ మాట అడిగింది వారిలో ఒక ఆవిడ. లావుగా కొడితే ఎక్కడ చస్తానో అన్నంత దృఢంగా ఉన్న ఆమెని చూసి కొంచెం భయంగానే ఉన్నా సరే, అవును ఆడపిల్లలంటే మరి బుద్ధిగా పద్ధతిగా ఇంట్లో ఉండాలి. అలా కాకుండా రోడ్ల మీద తిరుగుతూ కనిపించిన వాళ్ళతో గొడవలు పెట్టుకుంటే వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? ఇలానే చేస్తారు. మనం చేసిన దానికి శిక్ష అని సరిపెట్టుకోకుండా ఈ భూమి అలా రెచ్చిపోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా? అరిచింది శోభన. పైకి అరిచిన ఆమె మనసులో ఏదో భయం మాత్రం ఉంది. ఊరుకోక ఏం చేస్తావే, ఆడపిల్లలంటే నీకు అంత లోకుగా ఉందా అంటూ లాగిపెట్టి ఆమె చెంప మీద కొట్టింది ఒక లావుపాటి ఆవిడ. ఆ తర్వాత ఏం జరుగుతుంది? వాళ్ళ చేతిలో పడిన శోభన పరిస్థితి ఏంటి? శోభనని కార్తీక్ కాపాడుకోగలడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మీ సపోర్ట్ నాకుంటే ఇలాంటి మంచి మంచి స్టోరీస్ మీకోసం మరిన్ని తీసుకువస్తాను. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.